హాయ్ అండి, నమస్తే. ఇవి మా చెట్లు బ్రహ్మకమలం అండి. ఆ రోజు గురువారం ఒకే పువ్వు పూసినింది. మరుసటి రోజు మార్నింగ్ శుక్రవారం మీకు చెప్పినాను కదా. ఈరోజు నిన్నండి మండే నైట్ 10 గంటలకు పూసినాయి ఇవి. మొత్తం 5 పూలు పూసినాయండి. ఇంకా ఒక మొగ్గ కూడా అక్కడ ఉంది చూడండి, మొగ్గ అట్లుంటుంది. ఇవి చెట్లో చూస్తూ ఉన్నారు కదా, ఎంత ఫ్రెష్గా ఎంత బాగుండయో. ఇవి మరుసటి రోజుకి అస్సలు బాగుండవండి, చూపిస్తాను అది కూడా మీకు, అందుకే ఈ వీడియో తీసినాను. ఇప్పుడు మొత్తం 5 పూలు కోసుకొని వచ్చి కిందికి వచ్చినాక 2 పూలు దేవుడికి పెట్టేస్తాము. ఇంక మిగతా 3 పూలు మీకు చెప్పేకి చూపించేకే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఇవి కోసిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉంటాయో మార్నింగ్ కూడా చూద్దాము. అవి ఎంత ఫ్రెష్గా ఉండవండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఉండవు. ఇవి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట. ఏ సమయమైనా కానీ, అది నైట్ 10 అయినా 11 అయినా మనం ఎప్పుడు చూసినా అప్పుడే తెచ్చి దేవుడికి పెట్టుకోవాలంట. ఒకవేళ మనకి పెట్టుకోకూడని సమయంలో గిన పూస్తే అప్పుడు ఇంకా తప్పదు, కంపల్సరీ అని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టుకోవచ్చు, ఎవరి చేతన్నా కోపించుకొని. మనం బాగున్నప్పుడు పెట్టుకోకూడదు, అంటే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోకూడదు. చూడండి ఇప్పుడు కోసినాక ఎంత ఫ్రెష్గా ఉండయో అవి, చూసే కూడా ఎంత బాగుందో, స్మెల్ కూడా బాగుంటుందండి. ఇది మనకి ఇది మొగలి రేకు పువ్వు ఉంది కదా, ఆ స్మెల్ వస్తూ ఉంటుంది దూరం నుంచి అయినా కూడా. ఇప్పుడు చూడండి మొత్తం 5 చేతులకి తీసుకొని చూపిస్తూ ఉన్నాను, ఫ్రెష్గా ఉన్నాయి కదా. వీటిల్లో 2 దేవుడికి పెట్టేసి 3 ఫ్రిడ్జ్లో పెట్టి మీకు చూపిస్తాను. ఇది మరుసటి రోజు అండి. చూడండి ఇవి మరుసటి రోజు మంగళవారం కదా, సోమవారం నైట్ అది పూసింది. మరుసటి రోజు దేవుడికి పెట్టి తీసినట్టు చూడండి ఎట్లా ఉన్నాయో. మళ్ళీ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినేటివి కూడా చూపిస్తాను చూడండి, అవి కూడా ఎట్లా ఉంటాయో. మనం చెట్లో కోసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తెచ్చి కవర్లో, అది కూడా కవర్లో పెట్టి పెట్టినాను, అయినా కూడా చూడండి అవి ఎట్లుండే ఓపెన్ చేసి చూపిస్తాను. దీని గురించి నాకు కూడా పెద్దగా తెలియదండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదన్న మాత్రమే తెలుసు. ఒకవేళ మీకు తెలుసుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి వీటి గురించి డీటెయిల్స్. నాకు తెలిసిన వరకు నేను చెప్తా ఉన్నాను. ఏ సమయంలో అయినా కానీ మనం వెంటనే దేవుడు పెట్టేయాలి, ఇవి ఎత్తిపెట్టి పెట్టకూడదు అన్నది మాత్రం తెలుసు. మీలో ఎవరికన్నా తెలుసుంటే నాకు చెప్పండి. చూడండి నైట్ మనకి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో, మార్నింగ్ చూడండి ఎట్లున్నాయో అవి. బాగోలేదు కదా అంతగా, స్మెల్ కూడా రాదు, అసలు బాగుండవు. మీకు చూపిద్దాము చెప్దాము అని చెప్పే నేను ఎత్తిపెట్టినాను, అంతే తప్ప ఇంకా ఎత్తి పెట్టాలని కాదు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీని గురించి మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వీటి గురించి డీటెయిల్స్గా నాకు కింద కామెంట్లో చెప్పండి, ఎందుకంటే నాకు కూడా తెలియదు. మా చెట్లో కూడా ఫస్ట్ టైమే ఇవి పుయ్యడము కాబట్టి నేను మీకు ఆ రోజు అట్లా పూజ చేయాలని చెప్పినాను. ఓకే అండి.